Welcome mister Prataparao. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా?
పుట్టినరోజా?
అఫ్ కోర్స్, జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు. కానీ ఈ బందికాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్కు ఈ రోజే నిజమైన పుట్టినరోజు.
మిస్టర్ భార్గవ, ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఊహించగలను.
ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు.
Sir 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 good morning sir. ఈ రోజే కదా మా భార్గవ రిలీజ్ అయ్యింది.
భార్గవ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది.